నిఖిల్ కావ్య స్టార్ మాలో ప్రసారం అయ్యే ఈ యొక్క షో, అంటే ఏదైతే స్టార్ మా పరివార్ అవార్డ్స్ ఉన్నాయో అది ఊహించని విధంగా మంచి పాపులారిటీని సంతరించుకుంది. అయితే ఆ షోలో నిఖిల్ కావ్య ఎన్నిసార్లు పార్టిసిపేట్ చేశారో మనందరికీ తెలిసిందే. కానీ అదే స్టార్ మా పరివార్ అవార్డ్స్లో వాళ్ళిద్దరు ఎడమొహం పెడమొహంగా కూడా మనం చూసాం. అయితే ఇక ఇప్పుడు నిఖిల్ వచ్చేసరికి ఒక మాట చెప్పాడు కావ్య విషయంలో. అయితే కావ్య విషయంలో డైరెక్ట్ కాదు, కానీ మొన్న జరిగిన స్టార్ మా పరివార్ దానిలో యష్మి నిఖిల్ డాన్స్ వేయటము, అది కావ్య చూసి తట్టుకోలేకపోవటము, వాళ్ళ కేసు కాకుండా వేరే వాళ్ళ కేసు చూస్తూ జుట్టు సవరించుకుంటూ చేయటము, ఇవన్నీ కూడా మనం గమనించాం కదా. అయితే ఈ రోజు నిఖిల్ ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు, లెక్కలన్నీ మార్చేశాడని చెప్పొచ్చు. చాలా మంది అమ్మాయిలు వచ్చారు, దానిలో యష్మి కూడా వచ్చిందనమాట. యష్మి బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు నిఖిల్ని ఇష్టపడింది అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తనకు ఒక డ్రీమ్ వచ్చినట్టు, తను దానిలో నిఖిల్ తన బాయ్ ఫ్రెండ్ గా ఉన్నట్టు, ఇలా మంచి మంచి విషయాలు అయితే చాలా అయితే మనకి చెప్పింది. వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అయ్యారు, నిఖిల్ కూడా యష్మికి కొంచెం దగ్గర అయ్యాడు. అయితే ఇక ఇప్పుడు ఎప్పుడైతే I'm single ready to mingle అనగానే యష్మి మాత్రమే కాదు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఓ ఓ ఓ అంటూ గట్టిగా అరిచేశారు. అంటే నిఖిల్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా మారితే ఖచ్చితంగా కావ్యకి పోటీ అనే చెప్పుకోవాలి. సో కావ్యకి పోటీ వస్తుందని తెలిస్తే కావ్య తెలియకుండానే కొంచెం జెలస్ ఫీల్ అయ్యి మేబీ నిఖిల్కి దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది కదా. సో నిఖిల్ మాత్రం కావ్య విషయంలో భలే ట్విస్ట్ ఇచ్చాడనే చెప్పుకోవాలి. అంటే మొత్తం అమ్మాయిలందరూ కూడా నిఖిల్ ఫ్యాన్స్ అయిపోతారేమో అని అన్నట్టుగా స్టార్ మా పరివార్ ఉందని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.